Burger అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు? ఇంకా జంక్ ఫుడ్ ప్రియులకు దీని పేరు వింటేనే నోట్లో నీళ్లూరుతుంది. అలానే ఎక్కువ లాగిద్దామనుకుంటే ఎక్కడ లావెక్కిపోతామా అన్న భయం. ఎందుకంటే వెయిట్ తగ్గించాలంటే ముందుగా డాక్టర్లు ఇచ్చే సలహా జంక్ ఫుడ్ మానేయమని. అయితే ఇవన్నీ ఓ గిన్నీస్ బుక్ విజేతకు మాత్రం వర్తించవు. తనకు ఎప్పుడు ఆకలి వేసినా, ఎప్పుడు తినాలనిపించినా, అంతెందుకు రోజుకు మూడు పూటలు అతను తినేది బర్గర్ ఒకటే. గత యాభై ఏండ్ల నుంచి అతను అదే పనిగా బర్గర్లు కుమ్మేస్తున్నాడు. అలా అని బర్గర్లు తిని తిని బరువెక్కాడా అంటే అదీ లేదు. ఫుల్ హెల్దీగా, ఫుల్ పర్ఫెక్ట్గా ఉన్నటువంటి అతను గిన్నిస్ రికార్డులో ఎక్కేశాడు. అమెరికాలోని విస్కాన్సిన్కు చెందిన డొనాల్డ్ గోర్స్కే అనే డెబ్బై ఏళ్ల వ్యక్తి గత యాభై ఏళ్లుగా ప్రతిరోజు ఆహారంగా బర్గర్లు మాత్రమే తింటున్నాడు. అది కూడా కేవలం మెక్డొనాల్డ్ బిగ్ మాక్ హాంబర్గర్ని తింటూ గిన్నీస్ వరల్డ్లో రికార్డులో చోటు సాధించాడు. గొరెస్కే ఈ రికార్డు గత ఏడాదే సొంతం చేసుకున్నాడు. ఈ రికార్డు సాధించే నాటికి అతడు మొత్తం ముప్పై రెండు వేల మూడు వందల నలభై బర్గర్లు తిన్నాడు. అయితే ఈ ఏడాది మార్చి పదిహేను నాటికి ఆ సంఖ్య ముప్పై ఐదు వేలకు చేరడంతో పాటు తన బర్గర్లు తినడం ప్రారంభించి యాభై సంవత్సరాలు పూర్తయింది. ఈ క్రమంలో తాజాగా గిన్నిస్ వరల్డ్ రికార్డు నిర్వాహకులు అతడి వీడియోను ఇన్స్టాగ్రామ్ నివేదిక షేర్ చేశారు. గొరెస్కే పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి మెక్డొనాల్డ్ బిగ్ మాక్ హాంబర్గర్లను తినడం ప్రారంభించారు. ప్రతిరోజు రెండు బర్గర్లను ఆరగిస్తాడు. అయితే సాధారణంగా ఎక్కువ బర్గర్లు తింటే అనేక వ్యాధులు చుట్టుముడతాయి. కానీ గొరెస్కే తన ఫిట్నెస్ను కాపాడుకుంటున్నాడు. ఇప్పటికే ఆరోగ్యంగానే ఉన్నాడు. అంతేకాదు, తాను బతికినంత కాలం ఇవే తింటానని ఈ బర్గర్ లవర్ చెప్తున్నాడు. మరి ఈయన ఆదర్శంగా తీసుకొని బర్గర్ లవర్స్ రెచ్చిపోయే ముందు తమ కాస్త ఆలోచించుకుంటే మంచిది.